యాదవుల ఆరాధ్య దైవం, కోరిన కోరికలు కొంగు బంగారం చేసే శ్రీ చౌడమ్మ కళ్యాణ మహోత్సవ వేడుకలు నేత్రపర్వంగా సాగుతున్నాయి. అశేష భక్తజన మధ్యలో అమ్మవారి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. రాజన్న siricilla ముస్తాబాద్ మండలం కొండాపూర్ గ్రామంలో శ్రీకృష్ణ యాదవ సంఘం ఆధ్వర్యంలో ఆలయ వార్షికోత్సవంలో భాగంగా శ్రీ చౌడమ్మ కళ్యాణ మహోత్సవ వేడుకలు 3 రోజులుగా అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం ఉదయం 12 గంటలకు శ్రీ చౌడాలమ్మ కళ్యాణం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. సాయంత్రం గావు పట్టుట కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా యాదవ సంఘం సభ్యులు మాట్లాడుతూ చౌడాలమ్మ ఆలయ వార్షికోత్సవం అత్యంత వైభవంగా నిర్వహిస్తూ పెద్ద ఎత్తున గ్రామస్తులు తరలివచ్చి అమ్మవారికి కట్న కానుకలు సమర్పించి కృపా కటాక్షాలు పాడి పంటలతో చల్లంగా చూడాలని మొక్కులు సమర్పించుకుంటున్నామన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టారు. అమ్మవారిని దర్శించుకునేందుకు మండల ప్రజాప్రతినిధులు, నాయకులు, గ్రామస్తులు తరలివచ్చారు.
రోజులుగా అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమానికి వివిధ గ్రామాల నుండి భక్తులు పెద్ద ఎత్తున విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. చౌడాలమ్మ కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున వచ్చేసి హాజరయ్యారు. ఇట్టి కార్యక్రమంలో మా యాదవ సంఘ సభ్యులు పెద్ద ఎత్తున విచ్చేసి మా కుల సంఘంలో ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నది. కావున చౌడాలమ్మ కృప ఎల్లవేళలా యాదవ సంఘ సభ్యులు అలాగే రాజన్న siricilla జిల్లా ప్రజలపైన ఉండాలని కోరు.
చౌడాలమ్మ విగ్రహ ప్రతిష్ట మరియు అమ్మవారి కళ్యాణం అంగరంగ వైభవం జరుపుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో భక్తులు ఇంకా రావాలని కోరుతున్నాము. అన్నదానం కూడా చేస్తున్నాము. ఇట్టి చౌడాలమ్మ కృప వలన మా ఊరి పైన వర్షాలు బాగా పడి పంట సమృద్ధిగా పండాలని, మా యాదవ సోదరులు గొర్రెలు మేకలు సమృద్ధిగా ఉండాలని కోరుతూ.